హాయ్ అండి, welcome to Manvik vlogs. పెంకని చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? నేను ఈ పెంకని చూడడం ఫస్ట్ టైం. అంటే నార్మల్గా చూసాను మార్కెట్లో, కానీ దానిపైన రొట్టెలు చేస్తారనుకున్నా నేను. మార్కెట్లో ఆంటీని వెళ్ళి నేను దోశ పెంకు ఉంటే ఇవ్వండి ఆంటీ అని చెప్పేసి అడిగాను అనమాట. సో తను దోశ పెంక ఇవ్వమని చెప్పేసి అడిగితే ఈ పెంక అయితే ఇచ్చారు. దీనిపైన దోశలు కూడా వేస్తారని అడిగాను నేను తననే. అసలు నేను అనుకుంది ఏంటంటే మనకు నార్మల్గా ఉంటుంది కదా ఇంట్లో దోశ పెంక, నాన్ స్టిక్ ప్యాన్ అనేది, అలా ఉంటుంది అనుకున్నా తన దగ్గర కూడా. కానీ తనైతే ఇది చూపించింది నాకు. నేను అన్నాను దీనిపైన దోశలు కూడా అవుతాయా అవుతాయి అన్నదనమాట. అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఒకవేళ దీనిపైన దోశలు కాకపోతే మాత్రం నేను నీ దగ్గరికే వస్తాను మళ్ళీ రిటర్న్ అని చెప్పేసరికి ఆమె భయపడిందో ఏంటో, ఆమె ఏమనేసిందంటే అందరు నా దగ్గరికి దోశ పెంకకైతే ఇదే తీసుకెళ్తారని చెప్పేసి నవ్వుతుందనమాట. సరే అని చెప్పేసి నేను తీసుకొచ్చాను, ఎందుకంటే నాకు ఇది బెటరే అనిపించింది. నార్మల్గా అయితే నాన్ స్టిక్ ప్యాన్ పైన కలర్ అయితే పోతూ ఉంటుంది కదా, అదంతా మన బాడీలోకి వెళ్తూ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కాదని చెప్పేసి నేనైతే ఇది తీసుకొని వచ్చాను. సరే అని చెప్పేసి దోశ అయితే ట్రై చేశాను. ఫస్ట్ వేసేటప్పుడు అయితే కొంచెం దొడ్డుగానే వేసా, ఎందుకంటే పలసగా వేస్తే మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కదా, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి లావుగానే వేశాను. కానీ ఇంత బాగా అవుతుందైతే అనుకోలేను నేను. చాలా బాగా అయ్యింది, దోశ లాగానే అయ్యింది. దోశ పిండి కాబట్టి దోశ అవుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే మనం పెంక పైన ఆయిల్ వేసి చేయాల్సిన అవసరమే లేదు, ఇలాగే వేసినా అయిపోతుంది. కాకపోతే పలసగా వేయద్దు, కొంచెం దొడ్డుగా వేస్తే మంచిగా అవుతుంది, పలసగా వేస్తే ఖరాబ్ అయిపోతుంది అనమాట. అసలు ఈ పెంక పైన కూడా దోశలు వేస్తారని చెప్పేసి నాకు తెలుసుంటే నేను ఎప్పుడో తీసుకొచ్చేదాన్ని. ఇన్ని రోజులు ఆ ప్యాన్ పైన ఇంత ఇబ్బంది పడేదాన్ని కాదు. ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో ఉండే నాన్ స్టిక్ ప్యాన్ తవాస్ ఉంటాయి కదా, వాటిపైన కొంచెం గీతలు పడ్డా మనకు దోశలు అనేటివి కావన్నమాట, మొత్తం కలర్ వెళ్ళిపోతుంది కదా. సో దానివల్లనో ఏంటో మరి తెలియదు కానీ అసలు అవ్వదు దోశలు. పైన కలర్ పోవడం, అది అవ్వకపోవడం, అదంతా తలకాయ నొప్పి ఎందుకు చెప్పండి. దాని బదులు ఇది కొనుక్కోవడం చాలా బెస్ట్. ఇంకా అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇదైతే మన బడ్జెట్లోనే వచ్చేస్తుంది. సరే దోశలు ఎంత బాగా అవుతున్నాయి అసలు, మంచిగా అవుతున్నాయి అన్నమాట. మనం తొందరగా తీసేస్తే మాడిపోకుండా అయితే ఉంటుంది. సో మీరు కూడా కొనుక్కోవచ్చు. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching, bye.